అది రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు ప్రసాద్ తన బైక్పై ఇంటికి బయలుదేరాడు. రోడ్డు నిర్మానుష్యంగా చీకటిగా ఉంది. చుట్టూ మనుషుల జాడలేదు. ఒక్క దుకాణం కూడా కనిపించలేదు. సడెన్గా బైక్ పంక్చరవ్వింది. నిస్సహాయంగా నిలబడి ఉన్న ప్రసాద్కు దూరంగా ఒక చిన్న ఇల్లు కనిపించింది. ఆశగా అటువైపు వెళ్లాడు. ఆ ఇంటి బయట ఒక ముసలావిడ నిలబడి ఉంది. ఆమె ప్రసాద్ను లోపలికి రమ్మని పిలిచి తనే ముందుగా లోపలికి వెళ్ళింది. ప్రసాద్ లోపలికి అడుగు పెట్టగానే అతను ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనయ్యాడు. ఇంట్లో ఆ ముసలావిడ కనిపించలేదు. ఇల్లు పూర్తిగా ఖాళీగా ఉంది. గుమ్మంలో ఒక్క వెలుగు కూడా లేదు. గదిలో ఒక కొవ్వొత్తి మాత్రం మసక మసకగా వెలుగుతోంది. ప్రసాద్ గదిలోని అద్దం వైపు చూశాడు. అక్కడ తన ప్రతిబింబం కాకుండా ఆ ముసలావిడ రూపం కనిపించింది. భయంతో ప్రసాద్ రాయిలా నిలబడిపోయాడు. అద్దంలోని ముసలావిడ ప్రసాద్ వైపు వేలు చూపింది. ఒక్కసారిగా అద్దం పగిలి దాని పెంకులు ప్రసాద్ వైపు దూసుకొచ్చాయి. అంతులేని భయంతో ప్రసాద్ ఇంట్లోంచి పరుగు అందుకున్నాడు. అలా పరుగెడుతూ రోడ్డు మధ్యలో పడి స్పృహ కోల్పోయాడు. ఒక్కసారిగా ప్రసాద్ కళ్ళు తెరిచాడు. చుట్టూ చిమ్మ చీకటి, పొగలు కమ్ముకున్నాయి. కరెంటు పోయింది. సమయం రాత్రి ఒంటిగంట అవుతోంది. అదంతా ఒక కల అని ఊపిరి పీల్చుకున్నాడు. కాని మంచం పక్కనే కింద అద్దం పెంకులు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. ప్రసాద్ ఆశ్చర్యపోయాడు. తన గదిలోంచి హాల్లోకి వెళ్ళాడు. అక్కడ ఒక కొవ్వొత్తి వెలుగుతోంది. అసలేం జరుగుతుందో ప్రసాద్కు అర్థం కావడం లేదు. ఎవరు అద్దం పగలగొట్టారు? కొవ్వొత్తి ఎవరు వెలిగించారు అని. ఇంతలో బాత్రూంలో ఫ్లష్ చేసిన శబ్దం, ట్యాప్ ఆన్ చేసిన శబ్దం వినిపించాయి. కాని బాత్రూం తలుపు బయట గడియ పెట్టి ఉంది. ప్రసాద్కు ఒక్కసారిగా భయం వేసి వణుకు పుట్టింది. బయట నుండి ట్రాన్స్ఫార్మర్ కాలిపోయిన వాసన, ఇంట్లో మల్లెపూల వాసన ఒకేసారి వచ్చాయి. చుట్టూ నిశ్శబ్దం అలుముకుంది. ఒక్కసారిగా ఎవరో కాలింగ్ బెల్ కొట్టిన శబ్దం వచ్చింది. కాని కరెంటు లేదు. అయినా శబ్దం స్పష్టంగా వినిపించింది. ప్రసాద్ తలుపు తీశాడు. కాని బయట ఎవరూ లేరు. ఆశ్చర్యంగా లోపలికి వచ్చి తలుపు వేశాడు. ఒక్కసారిగా
ఒరేయ్, నేను ఇంట్లోనే ఉన్నాను.
అని ఒక భయంకరమైన గొంతు వినిపించింది. ప్రసాద్కు భయంతో ఒళ్లంతా వణికిపోయింది. గజ్జెలతో నడుస్తున్న అలికిడి వినిపించింది. కాని ఇంట్లో ఎవరూ లేరు. భయంతో తన గదిలోకి చూశాడు. గదిలో ఒక స్త్రీ తలలో పువ్వులు పెట్టుకుంటూ, బొట్టు పెట్టుకుంటూ అలంకరించుకుంటుంది. ప్రసాద్కు గుండె ఆగినంత పనయింది. ఆ స్త్రీ ప్రసాద్ వైపు చూసి చిరునవ్వుతో, ఏంటి ఆశ్చర్యపోతున్నావు? ఇందాక నేనే తలుపు కొట్టాను. నేను లోపలికి రావడం నీకు కనిపించలేదు కదా? ఇప్పుడు నీ దగ్గరే ఉన్నా కదా, ఏం ఆలోచిస్తున్నావు?
అని అంటూ ప్రసాద్ వైపు నడిచింది. ప్రసాద్ నెమ్మదిగా వెనకడుగులు వేశాడు. అలా ఆమె నుదుటి నుండి రక్తం సన్నని ధారలాగా కారుతోంది. ఆమె కళ్ళు కొంచెం కొంచెంగా తెల్లగా మారుతున్నాయి. ఆమె భయంకరంగా నవ్వింది. ప్రసాద్ భయంతో ఇంట్లోంచి పరుగు తీశాడు. ఆమె ప్రసాద్ను వెంటాడింది. కొన్ని క్షణాల తరువాత ప్రసాద్ అటువైపుగా వస్తున్న ఆటోను ఆపి అందులోకి ఎక్కి ఆటోవాడిని వేగంగా వెళ్లమని చెప్పాడు. ఆటో వేగంగా వెళ్తున్నప్పుడు ఒక్కసారిగా రోడ్డు మధ్యలో ఆమె కనిపించింది. ఆటో అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్న ఒక చెట్టును ఢీకొట్టింది. ఆటో పూర్తిగా ధ్వంసమైంది. ప్రసాద్ ఆటో పక్కన రోడ్డుమీద పడి ఉన్నాడు. ఆశ్చర్యంగా అతని ఒంటిమీద ఒక్క గాయం కూడా లేదు. అక్కడే పక్కన ఉన్న ఖాళీ షెడ్లోకి వెళ్లి అక్కడ ఉన్న చెక్కపై పడుకున్నాడు. నిద్రపోతున్న ప్రసాద్ చెవి దగ్గర ఆ స్త్రీ తన తలను వాల్చి ఏవో గుసగుసలు ఆడింది. ప్రసాద్ ఒక్కసారిగా మెలకువ వచ్చి పరుగు తీశాడు. చాలా దూరం పరిగెత్తిన తరువాత అతను స్పృహ కోల్పోయి రోడ్డు మధ్యలో పడిపోయాడు. కొన్ని క్షణాల తరువాత ప్రసాద్కు మెలకువ వచ్చింది. ఈసారి అతను ఆ ముసలి ఆవిడ ఇంట్లో ఉన్నాడు. ఆ గదిలోని అద్దం, కొవ్వొత్తి అన్నీ ముందు చూసినట్టే అలాగే ఉన్నాయి. కాని ఆ ముసలి ఆవిడలేదు. అతనికి ఏమీ అర్థం కావడం లేదు. ఇప్పటివరకు జరిగింది కలా లేక నిజమా అని ఆలోచిస్తున్నాడు. కాని అతని ఒళ్లంతా చెమటతో తడిసి ఉంది. గుండె వేగంగా కొట్టుకుంటోంది. వెంటనే ప్రసాద్ ఆ ఇంటి బయటకు వెళ్లి తన బైక్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి తన ఫ్రెండ్ అజయ్ బర్త్డే పార్టీకి వాళ్ల ఇంటికి వెళ్లాడు. పార్టీ బాగా లేటవ్వడంతో ప్రసాద్ ఆ రాత్రి అజయ్ ఇంట్లో ఉండిపోయాడు. ఇద్దరూ ఒకే గదిలో పడుకున్నారు. రాత్రి రెండు గంటలకు ప్రసాద్కు మెలకువ వచ్చింది. చుట్టూ చిమ్మ చీకటి. ఇంట్లో కరెంటు పోయింది. తన పక్కనే ఉన్న అజయ్ కనిపించలేదు. వెంటనే హాల్లోకి వెళ్లి చూశాడు. అక్కడ ఒక కొవ్వొత్తి వెలుగుతోంది. ఇంట్లో అసలు ఎవరూ లేరు. ప్రసాద్ ఎక్కడా లేనంత భయంతో ఇంట్లోంచి పారిపోవడానికి చూశాడు. కాని ఇంట్లో ఉన్న అన్ని తలుపులు, కిటికీ తలుపులు అస్సలు తెరుచుకోలేదు. బాగా ఎక్కువగా మల్లెపూల వాసన వచ్చింది. కొవ్వొత్తి ఆరిపోయి అంతా ఎక్కడా లేనంత భయంకరమైన చీకటిగా మారిపోయింది. చివరగా, ఇది కల కాదు యువకుడా అని ఒక ముసలి స్వరం వినిపించింది. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.